ఎండోమెంట్ అధికారులపై మున్సిపల్ కమిషనర్ బెదిరింపులు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో జోరుగా సాగుతున్న అక్రమ నిర్మాణాలు అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న municipal commissioner M D Saber Ali. Ghatkesar municipality పరిధిలో పద్దెనిమిదో వార్డులో సర్వే నెంబర్ పదకొండు పన్నెండు ఎండోమెంట్ భూముల్లో అక్రమ నిర్మాణాలకు నోటీసులు ఇచ్చిన ఎండోమెంట్ ఉద్యోగి పాండు అనే వ్యక్తిని బెదిరిస్తున్న Ghatkesar municipal commissioner M D Saber Ali. నీ అంతు చూస్తా, లోపల వేయిస్తా, అవును నేనే పర్మిషన్ ఇచ్చాను, అయితే ఏంటి అంటూ ఎండోమెంట్ ఉద్యోగిపై బెదిరింపులకు దిగిన municipal commissioner M D Saber Ali. నా కొడుక నీ అంతు చూస్తా అంటూ ఎండోమెంట్ ఉద్యోగి పాండును దుర్భషలాడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్న కమిషనర్ ఎండి సాబేర్ అలీ.
ఇంట్లో ఆపనీకి పోతున్నాం సార్. నేను డిపార్ట్మెంట్ ఎండోమెంట్
ఏది అటెండర్ ఏం డిపార్ట్మెంట్?
ఎవరు
అటెండర్ బదనాం చేసుకుంటా ఆఫీస్ అంతా.
ఒకటి వినండి సార్, నేను అటెండరు, మా ఎంప్లాయీస్ నా పంపించడం మేడం
ఎవరు మీకు పంపించేది? నీకేం ఆర్డర్ ఉంది?
ఏది మేడం పంపిస్తే వచ్చినాం సార్, మేడం పంపించింది సార్.
ఎవరు చెప్పినావు? పేపర్ తీసుకురా, లోపల ఎప్పిస్తా నా కొడుక.
ఏది
తమాషాలు చేస్తున్నావా?
తమాషాలు ఏమున్నాయి సార్? తమాషాలు మేము చేసింది ఏమున్నాయి సార్?
ఏం చేసినావు?
మా డిపార్ట్మెంట్
మొత్తం ఊరంతా బద్దం నోటీస్ సంతకాలు పెట్టి నోటీసులు పంపుతాం లైన్
ఎవరు చెప్పారు సార్? నోటీలో ఒక ఆధారం చూపించండి. ఊరికే వద్దు సార్, ఊరికే ఒక్కటి కూడా కాదు, ఒక్కటి చూపించు, ఒక్కటి చూపించు.
మొత్తం తీపిస్తున్నాయి బయటకు. నువ్వు మళ్ళొకసారి మున్సిపాలిటీ లిమిట్ లా మీరు ఉంటుంటే
లే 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 నువ్వు అన్నీ కాదు సార్, ఒక్క నువ్వు అన్నీ కాదు సార్, నాది ఒక్కటి చూపించు. మా డిపార్ట్మెంట్ పరంగా మేము వస్తాము, చేస్తాం, మేము మాస్తాం సార్.
ఏ ఏ డిపార్ట్మెంట్
అది మాకు రైట్స్ ఉన్నాయి, మాకు రైట్స్ ఉన్నాయి. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మీరు అట్లా మాట్లాడదు సార్.
ఏం మాట్లాడుతున్నావు?
మేము వచ్చి పిలిచావు కదా అని నేను వచ్చినా మీరు ఆ విధంగా మాట్లాడితే కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే మా డిపార్ట్మెంట్ తోటి మాట్లాడండి మీరు.
ఎక్కువ మాట్లాడుకో.
మేము తీసుకున్నట్టు మీకు ఎక్కడైనా ఎవిడెన్స్ ఉందా?
మీ మే మీ మేడమే చెప్తుంది.
మాట్లాడు, కలుపు కలుపు సార్.
అసలు నువ్వు మాట్లాడు.
నేనెందుకు మాట్లాడుతాను సార్? మీరు పిలిపించారు, మీరు కదా పిలిపించారు కదా, మాట్లాడండి. మీరు ఇట్లా మాట్లాడు
నా కొడుకు ఎక్కడ సర్వే నెంబర్ ట్వెల్వ్ కనపడ్డాడు ఆయన ఎక్కడ పోయినట్టే నాకు ఫోటో తీసుకుని పెట్టు, క్రిమినల్ కేసు పెట్టు.
సారు. సారు మీరు ఇప్పుడైనా తిరుగుతాను, రేపైనా తిరుగుతాను, తెల్లారి తిరుగుతాను. మీరు ఆ పనికి మీది కాదు సార్, మా డిపార్ట్మెంట్ మా బాధ్యత, మేము చేయాల్సింది.
పైసలు వసూలు చేస్తావా?
ప్రతి ఒక్క టెంపుల్ది మా టెంపుల్ది చేస్తాను. నువ్వు ఆధారంతో చూపించి మాట్లాడు సార్, ఊరికే వద్దు. మీరు నేను ఆ పనికి వస్తే నాది రూల్స్ ప్రకారం నేను వస్తున్నాను. మా కమిషనర్ చెప్తావా చెప్పు.
రూల్స్ ఎక్కువ మాట్లాడకు. రూల్స్ ఆపడానికి ఉంటే కూలగొట్టు, తీసుకొచ్చి కూలగట్టు, అది జేసీ పెట్టి పైసలు ఎందుకు వసూలు చేస్తున్నావు?
కాదు, కాదు
ఎవరు చేసి సార్? ఎవరు చేసి చెప్పండి సార్. మీరు ఊరికే ఎందుకు మరి?
కాదు, మరి అన్ని ఇంట్లోకి వచ్చింది ఇంట్లో అయింది మరి కలెక్టర్
మేము ఆపుతున్నాం. నోటీసులు కూడా ఇచ్చినామమ్మా, నోటీసులు కూడా ఇచ్చినాము
కలెక్టర్.
ఏ, ఒక నిమిషం, ఒక నిమిషం.
సార్.
అయితే నువ్వు హలో హలో నాతో మాట్లాడు ఫస్ట్ ఆఫ్ ఆల్.
మేడం మేడం
ఏంది నువ్వు ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు? నువ్వు ఏం చేసినా నాకు తెలియదు అంతా.
ఏంటిది?
ఆ?
ఏంది అది నీకు తెలిసింది?
నువ్వేం వసూలు చేసినా ఎట్లా మాట్లాడుతున్నావు అట్లా?
నీకేం తెలిసింది? నువ్వు ఏం తెలిసింది? నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు
మంది తీసుకొని కంప్లైంట్ పెడుతున్నారు కొడుకు మీరు.
ఇప్పుడు సార్ రెండు నిమిషాలు సార్, నేను
తెలుసు.
ఆ?
పిలిపి
ఇక్కడ
పిలిపి. అరే నేను నా డిపార్ట్మెంట్, నేను నా ప్రకారం సార్ సార్ నువ్వు అట్లా మాట్లాడితే కరెక్ట్ కాదు సార్.
డిపార్ట్మెంట్
నువ్వు మెల్ల పెట్టి హలో, నువ్వు మెల్ల
నువ్వు ఆధారాలతో చూపించి నువ్వు మాట్లాడు.
నీకు నువ్వు అటెండర్వి, నువ్వు అటెండర్వి, నీ పవర్
ఎవరు అటెండర్ కాదు, మా ఎంప్లాయీ డిపార్ట్మెంట్ నుంచి పంపిస్తే మేము వచ్చినాం సార్. నువ్వు ఊరికే అట్లా మాట్లాడనీకి లేదు.
ఏమని
మీరు ఏదైనా ఉంటే మా మేడం పిలిచి మాట్లాడండి సార్.
మాట్లాడకు నువ్వు ఏమవుతాడు ఇంక అసలు ఆర్డర్ ఉందా
మీరు ఎక్కువ కాదు మాట్లాడు, కలపండి సార్. నువ్వు చెప్పండి, మాట్లాడండి, ఊరికెందుకు మాట్లాడండి సార్.
నువ్వు మెల్ల మాట్లాడు, మెల్ల మాట్లాడు, హలో.
నేనే అరే మీరు అన్నందుకు నేను చెప్తున్నా సార్. కలపండి సార్, కలుపు
నువ్వు మెల్ల నువ్వు మెల్ల మాట్లాడు, హలో, మెల్ల మాట్లాడు. ఎందుకట్లా నువ్వు అంత చేయదాన్ని మళ్ళా.
కలుపు. అరే మీరు ఇట్లా మాట్లా
నేనే నేనే ఏమి ఇష్టపడాను, నువ్వు ఎక్కువ మాట్లాడకు.
సార్ సార్ నేను కూడా నువ్వు ఇట్లా అన్నందుకు ఆధారాలు లేకుంటే మేము కూడా ఎంత తేలిక ఏమి చేయం సార్. అది వింటున్నాం సార్.
నేను చెప్పేది నువ్వు ఒక అటెండర్, నీకు ఆఫీస్ ఆర్డర్ ఉందా లేక నీకు ఏమైనా పవర్ ఉందా?
నువ్వు అది మాట్లాడనీకి లేదు సార్. మీరు మా డిపార్ట్మెంట్ నుంచి మేము వచ్చి మాట్లాడతాము అది.
Nine eight four nine
అయితే ఎవరైనా తీసుకున్నా bill
nine eight four nine four nine six nine six three seven eight.
nine eight four nine six nine six three. అరే అన్ని కంప్లైంట్లు కలెక్టర్లకు మొత్తం
మీ మేడమే చెప్తుంది నేను పోవద్దని చెప్పినా కూడా నువ్వు పోతున్నావు అని. ఒక్కసారి
అరే మాట్లాడు సార్, ఊరికెందుకు ఊరికేందుకు మాట్లాడండి సార్, మాట్లాడు, ఊరికెందుకు నా మీద ఊరికే మాట్లాడడం.
ఏ నువ్వు ఎందుకు పోతున్నావు అట్లా?
కలపండి, మాట్లాడతాం.
మాట్లాడు.
మా ఎక్కువ నేను అనకు సార్, నేను ఉన్నది మాట్లాడుతున్నా, మాట్లాడండి.
నువ్వు మెల్లగా మాట్లాడు, హలో, నువ్వు మెల్లగా మాట్లాడు,
నేను ఊరికే తప్పు చేస్తే మాట్లాడాలి కానీ మీరు ఈ విధంగా పిలిచి నన్ను మాట్లాడితే తీయండి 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 సార్.
అన్ని అన్ని నేను తీస్తా కదా, నాకు నిన్నే తెలిసింది
అదే పిలవండి.
అది
నువ్వు మెల్లగా సబ్జెక్ట్ నువ్వు చెప్పేది ఫస్ట్, నువ్వు నోరు నుంచి మాట్లాడకు అట్లా.
చపరాశక్రియ ఎక్కువగా వచ్చి ఆపేది ఉంటే కూలగొట్టు మొత్తం ఫోన్ తీసుకురా డిపార్ట్.
మేము నోటీసులు ఒకటి సార్ సార్ నేను ఒకటి వినండి, నోటీసులు ఇచ్చాము, ఆపాము, ఆల్రెడీ మేము ఇచ్చినాం సార్.
నేను చెప్తే కదా, ఎండోమెంట్ ఏడీ లెవెల్లా, నీ కమిషనర్ లెవెల్లా, నీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ లెవెల్లా టీం వచ్చి కూలగొట్టు.
అది చేసినాం, కొన్ని సందర్భాలు చేసినాం సార్.
మేము కానీ
మీరు అట్లా కాదు, మేము చేసిన సందర్భాలు ఉన్నాయి. మీరు నన్ను వచ్చినందుకు నేను ఇది చేస్తానంటే కాదు సార్, మీకు రైట్స్ అది కాదు, మీ దీని లోపల ఏదైనా ఉంటే దాని ప్రకారం చూడండి. కానీ మా డిపార్ట్మెంట్ నుంచి పంపించింది అందుకు మీరు అననీకి లేదు సార్. అక్కడ మీరు అట్లా మాట్లాడనీకి లేదు,
అట్లా మాట్లాడు. మా మా జ్యుడిషియల్లో మా పర్మిషన్ లేనిది మీకు ఏమైనా ఉంటే నాకు చెప్పిస్తారా?
హలో హలో, మెల్లగా మాట్లాడు.
అట్లా లేదు సార్. నువ్వు ఏదైనా ఉంటే ఆఫీసర్ మా కమిషనర్కి పెట్టండి, మా కమిషనర్కి పెట్టండి, మాట్లాడదాం, దానికి కూడా ఓకే.
ఏది
మీరు ఇట్లా ఈ విధంగా ఇంకోటి పర్మిషన్లు కూడా ఇస్తున్నారు సార్, రిక్వెస్ట్, పర్మిషన్లు కూడా ఇస్తున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
హలో బాబు, నువ్వు ఒకసారి ఆగు. నీ పాలు కింద పైసలు
ఇంకా మాట్లాడదాం సార్, దాంట్లో ఏముంది,
పాలు కింద పైసలు
పర్మిషన్ ఎవరు ఇచ్చారు?
ఉన్నాయి ఇప్పుడు ఆధారాలు ఉన్నాయి, నేను పట్టుకొస్తా. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు కింద ఒక ఆయన కడుతున్నాడు, నిన్న నేను పట్టుకొచ్చిన పర్మిషన్లు ఇచ్చిండన్న ఎవిడెన్స్ చూపించిండు సార్.
ఎక్కువ మాట్లాడమ్మా,
నేను నువ్వు అట్లా మాట్లాడితేనే నేను బెదిరేది ఏం లేదు సార్. ఓ రెస్పెక్ట్ ఉంటే రెస్పెక్ట్ ఉంటుంది సార్, నా నాది అట్లా ఉంటుంది.
ఎక్కువ మాట్లాడ.
నేను ఎక్కువ మాట్లాడనీకి తప్పు చేయనీకి లేదు, మీ దగ్గర నేను చేయడం లేదు సార్. నేను
నువ్వు కమిషన్ దగ్గర మాట్లాడు పాండు అంతే.
సార్ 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 నువ్వు మరి అట్లా అన్నావు, నేను వెళ్ళిపోతా సార్, దాంట్లో ఏముంది.
సార్ సార్ అవసరం.
ఉంది బయట ఉండు.
నువ్వు ఉండు.
ఆ, బయట ఉంటా. మీరు పిలిచి నేను ఏదో మర్యాద పిలిచారు కదా అని నేను వచ్చాను సార్, అంతే.
నువ్వు రా, కూర్చో కూర్చో నువ్వు కూర్చో కూర్చో.
ఆ, ఓకే. హ్మ్.